నెల్లూరు జిల్లా విద్యానగర్లో జనవరి 18న ఎం.వి. రావు ఫౌండేషన్ 18వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. స్వర్గీయ ముప్పవరపు వెంకటేశ్వరరావు, ఆదిలక్ష్మి జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన ఈ పురస్కారాలను ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని ఉత్తమ ఉపాధ్యాయులు, అధికారులు మరియు కళాకారులకు అందజేయనున్నట్లు సంస్థ చైర్మన్ లీలామోహన్ కృష్ణ తెలిపారు. గత 16 ఏళ్లుగా వేలాది మంది ప్రతిభావంతులను గుర్తించి సత్కరించిన ఈ సంస్థ ఈ ఏడాది కూడా శ్రీ విద్యా వికాస్ పాఠశాల కళావేదికపై ఎంపికైన వారికి ఘనంగా అవార్డులను ప్రదానం చేయనుంది. సామాజిక సేవలో తమకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న ఎం.వి. రావు ఫౌండేషన్ ఈసారి మరింత వైభవంగా ఈ పురస్కారాల కార్యక్రమాన్ని నిర్వహించేందుకు సర్వం సిద్ధం చేసింది.
ముందు అందరికీ నమస్కారం. స్వర్గీయ ముప్పవరపు వెంకటేశ్వరరావు, శ్రీమతి ఆదిలక్ష్మి గారి పేరిట ఏర్పాటైన ఎం.వి. రావు ఫౌండేషన్ 18వ వార్షికోత్సవం సందర్భంగా జనవరి 18వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు శ్రీ విద్యా వికాస్ పాఠశాల ఆవరణలో రెండు తెలుగు రాష్ట్రాల స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులు, ఉత్తమ అధ్యాపకులు, అదేవిధంగా సేవారంగంలో వారికి సేవారత్న అవార్డు, అదేవిధంగా కళారంగంలో వారికి అవార్డుల ప్రదానోత్సవం జరుగుతుంది. ఇది ఎం.వి. రావు ఫౌండేషన్ 2026 ప్రతిభా పురస్కారాలు అనే అవార్డును మా ఎం.వి. రావు ఫౌండేషన్ ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉత్తమ ఉపాధ్యాయులను, ఉత్తమ కళాకారులను, ఉత్తమ సేవా తత్పరులను గుర్తించి ఉత్తమ అవార్డులు ఇచ్చేందుకు కమిటీ నిర్ణయిస్తుంది. ఇందులో భాగంగా ఈ నెల 15వ తేదీ వరకు దరఖాస్తులను పరిశీలించి ఉత్తమ ఉపాధ్యాయులను ఎంపిక చేసి, ఉత్తమ కళాకారులను ఎంపిక చేసి, అదేవిధంగా ఉత్తమ సేవా తత్పరులను గుర్తించి వారికి 18వ తేదీ మంచి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా జిల్లా స్థాయి అధికారుల చేతుల మీదుగా ఈ సన్మానం జరుగుతుంది. నెల్లూరు జిల్లా కోట మండలం విద్యానగర్ గ్రామంలోని శ్రీ విద్యా వికాస్ ఆవరణలో ఉన్న విద్యా వికాస్ కళావేదిక మీద ఈ సన్మాన కార్యక్రమం నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. కావున ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్న ఉత్తమ ఉపాధ్యాయులు, ఉత్తమ సేవారంగంలో ఉన్నవారు ఈ అవార్డులకు దరఖాస్తు చేసుకోండి. జనవరి 12, 13 తేదీల్లో నేరుగా కానీ, పోస్ట్ ద్వారా కానీ, డిటిడిసి ద్వారా కానీ దరఖాస్తు చేసుకున్న వారిని మా న్యాయ నిర్ణేతలు పరిశీలించి వారిని ఉత్తమ ప్రతిభా పురస్కారాలకు ఎంపిక చేస్తారు. ఎంపిక చేసిన ప్రతి ఒక్కరికి మా యొక్క ఎంవీ రావు ఫౌండేషన్ ద్వారా వారికి ఆహ్వానం అందుతుంది. గెలుపొంది విజేతలుగా నిలిచిన వారిని ఎంవీ రావు ఫౌండేషన్ ప్రతిభా పురస్కారం 2026, ఈ పురస్కారాన్ని ఒక షీల్డు, ఒక సర్టిఫికేటు, ఒక దండ, ఒక దుశ్శాలువాతో వాళ్ళని సన్మానించి వారికి పూలాభిషేకం చేసి సన్మానిస్తాం. దీనికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. మీరు కూడా మీ పరిసర ప్రాంతాల్లోని వారిని, మీకు ఉత్తమ ఉపాధ్యాయులు, ఉత్తమ అధ్యాపకులు అన్నవారిని గుర్తించి మా నెంబర్కు మెసేజ్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఆ మెసేజ్ అందిన తర్వాత మీరు స్వయంగా మీ దరఖాస్తులు అందించాలనే తపన ఉన్నవారు వెంటనే వారు వారి వివరాలను మా అడ్రస్కు పోస్ట్ ద్వారా పంపించవలసిందిగా లేదా డిటిడిసి ద్వారా పంపించవలసిందిగా కోరుతున్నాం. ఈ ఎంవీ రావు ఫౌండేషన్ స్వర్గీయ ముప్పవరపు వెంకటేశ్వరరావు ఒక అధ్యాపకులుగా రిటైర్ అయ్యాడు. 2008లో మరణించిన తర్వాత 2009లో ఈ ఫౌండేషన్, ఎంవీ రావు ఫౌండేషన్ ఏర్పాటు చేశాం. ఆనాటి నుంచి నేటి వరకు 10,670 పైగా సేవా కార్యక్రమాలు చేపట్టాం. ఈ సేవా కార్యక్రమాల్లో ఎక్కువగా ప్రతిభా పురస్కారాలు, రక్తదాన శిబిరాలు, కంటి వైద్య శిబిరాలు, అదేవిధంగా అన్ని రకాల వైద్య శిబిరాలతో పాటు హోమియో వైద్య శిబిరాలు, వేసవిలో చలివేంద్రాలు, అలా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి విద్యార్థులకు అవసరమైన చేయూత, వారికి అవసరమైన విద్యా సామాగ్రి, ఇలా పేదలకు వస్త్రదానం, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేశాం. 2008 నుంచి 2022 వరకు మా తండ్రి అధ్యాపకుడిగా రిటైర్డ్ అయినందున ఆయనకి మా అమ్మకు వచ్చే పెన్షన్ ద్వారా నిస్వార్థంగా మేము సేవలు అందించాం. ప్రస్తుతం 2022లో మా అమ్మ దైవ సన్నిధికి చేరారు. వీరి పేరిట ప్రస్తుతం 16 సంవత్సరాలుగా ప్రతిభా పురస్కారాలు దాదాపు వేల మందికి మేము అందించిన సంగతి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా తెలుసు. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా ఎంతోమంది మా ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు అందుకున్నారు. కావున ప్రస్తుతం 2026 ప్రతిభా పురస్కారాలకు గాను ఈ నెల 18వ తేదీ నెల్లూరులో జరుగుతున్నందున రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నవారు గుర్తించి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా మనవి. దీనికి పూర్తి వివరాలు ముప్పవరపు లీలామోహన్ కృష్ణ, ఎంవి రావు ఫౌండేషన్ చైర్మన్, అదేవిధంగా శ్రీ విద్యా వికాస్ పాఠశాల వైస్ చైర్మన్, విద్యానగర్, కోట మండలం, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ చిరునామాకు మీ దరఖాస్తును పంపవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎవరైనా ఫోన్ చేయాలనుకుంటే మా ఫౌండేషన్ నెంబర్ 9440096224. ఈ నెంబర్కు ఫోన్ చేసి ముందుగా మెసేజ్ వాట్సాప్ ద్వారా తెలియజేసి, ఆ తర్వాత స్వయంగా కానీ లేదా పోస్ట్ ద్వారా కానీ వారి దరఖాస్తులు పంపించాలి. మా యొక్క న్యాయ నిర్ణేతలు ఆ దరఖాస్తులను పరిశీలించి ఎవరైనా ఉత్తమగా గుర్తించి వారిని ఉత్తమ ఉపాధ్యాయులుగాను, ఉత్తమ కళారంగంలో కళాసేవకులుగాను గుర్తించి వారికి అభినందన సత్కారం ఘనంగా జరుగుతుంది. దీనికి నలుమూల నుంచి గతంలో తీసుకున్న వారు, ప్రస్తుతం తీసుకునేవారు తమ వాట్సాప్ నెంబర్లో ఉన్నారు. వారు వెంటనే వారి వివరాలు తెలియజేస్తూ దరఖాస్తు చేసుకోవాల్సిందిగా మనవి.